Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్‌లో భూమి లేదా ఇల్లు ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన ఒక కీలక అప్డేట్ ఇది. ఇప్పటి వరకు భూ రికార్డులు అంటే పాత సర్వే నంబర్లు, పాస్బుక్ తప్పులు, సరిహద్దుల గొడవలు, కోర్టు కేసులు అనే ఇబ్బందులు గుర్తుకు వచ్చేవి. కానీ ఇప్పుడు ప్రభుత్వం భూ రికార్డుల వ్యవస్థను పూర్తిగా డిజిటల్ రూపంలోకి తీసుకువస్తుంది. ల్యాండ్ రికార్డ్స్ ఏపీ డిజిటలైజేషన్ పేరుతో drone survey, geo referencing, digital mapping వంటి ఆధునిక సాంకేతికతతో ప్రతి భూమి, ప్రతి ఇంటిని ఖచ్చితంగా మ్యాప్ చేస్తున్నారు. ఈ సర్వేలో భాగంగా అధికారులు ఇంటింటికి వెళ్లి యజమానుల వివరాలు, పత్రాలు, సర్వే నంబర్లు, విస్తీర్ణం వంటి వివరాలను నమోదు చేస్తున్నారు. సర్వే పూర్తయ్యాక ప్రతి ఆస్తికి ఒక యూనిక్ ప్రాపర్టీ ఐడి ఇవ్వబడుతుంది. భవిష్యత్తులో ఈ ఒక్క ఐడి ద్వారా మీ భూమి యాజమాన్యం, సరిహద్దులు, మ్యాప్ లొకేషన్, రిజిస్ట్రేషన్ వివరాలు అన్నీ ఒకే చోట కనిపిస్తాయి. దీంతో డబుల్ రిజిస్ట్రేషన్లు, సరిహద్దుల వివాదాలు, అక్రమ ఆక్రమణలు గణనీయంగా తగ్గే అవకాశముంది. బ్యాంక్ లోన్లు తీసుకోవడం సులభమవుతుంది. రిజిస్ట్రేషన్ ప్రక్రియ వేగవంతమవుతుంది. ప్రభుత్వ పథకాలు అర్హులైన వారికి మాత్రమే చేరేలా ఈ డేటా ఉపయోగపడుతుంది. ఈ సర్వే సమయంలో అధికారులు వచ్చినప్పుడు సరైన పత్రాలు చూపించి మీ వివరాలు సరిగ్గా నమోదయ్యేలా సహకరించడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది భవిష్యత్తులో మీ ఆస్తికి శాశ్వత డిజిటల్ గుర్తింపుగా మారుతుంది. భూమి లేదా ఇల్లు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ ప్రక్రియను సీరియస్గా తీసుకోవాలి. ఈ సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోను లైక్ చేసి మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.